The lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి అంశం ఆత్మ విషయమై శ్రద్ధ వహించాలి. ఫిలిప్పీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదివినట్లయితే, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరుగెడుచున్నాను అని అపోస్తులైన పౌలు గారు రాస్తున్నాడు ఫిలిప్పీ మూడు పదమూడు పద్నాలుగులో. స్తోత్రం దేవా, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆత్మ విషయమైన శ్రద్ధ వహించాలి. ఒక భక్తి కలిగినటువంటి వృద్ధుడైనటువంటి రాజు మీద ఒక యువరాజు దండెత్తొచ్చాడు. వృద్ధుడైనటువంటి రాజు యుద్ధం వద్దని సలహా ఇచ్చాడు. అతడు యువకుడు ఆలకించలేదు. కాబట్టి కనికరము కలిగినటువంటి వృద్ధుడైనటువంటి రాజు ఆ యువరాజుకు ఒక పాఠం నేర్పించాలని చెప్పి యుద్ధంలో యువరాజును చంపకుండా బంధించి ప్రాణంతో తీసుకురమ్మని చెప్పి తన సైన్యాధిపతులకు ఆజ్ఞాపించాడు. ఆ ప్రకారమే యువరాజుని తెచ్చి రాజు ఎదుట నిలబెట్టారు. అతడు తన ప్రాణం కోసం రాజుని వేడుకొన్నాడు. తనను క్షమించమని చెప్పి బ్రతిమాలాడు. ఈ వృద్ధాప్యనున్నాడు పెద్దవాడు అయినా సరే చెప్పాడు, వద్దు యుద్ధం అని. వినలేదు, కానీ చేశాడు, ఓడిపోయాడు. అప్పుడు ఈ వృద్ధుడు ఆ యొక్క యవనస్తుని పట్టుకు తీసుకురామని చెప్పాడు. ఆ యవనస్తుడు వచ్చి మళ్ళా క్షమించమని చెప్పి బ్రతిమాలుతూ ఉన్నాడు. దానికి ఒక నిబంధన ఉన్నదని చెప్పి ఈ వృద్ధుడైనటువంటి రాజుగారు సెలవిచ్చారు. అయ్యా, దీనికి ఒక కట్టుబాటు ఉంది, ఒక నిబంధన ఉంది. మీరు నన్ను విడుదల చేసేదనని మాట ఇచ్చిన యెడల నేను మీ నిబంధన నెరవేర్చుటకు సిద్ధము అని యువరాజు జవాబు చెప్పాడు. విన్నారా? అయ్యా, ఇలా విడుదల చేయటం ఎలా కాదు, దానికి ఒక నిబంధన ఉంది అని వృద్ధుడైన రాజు సెలవిస్తే, మీరు నన్ను విడుదల చేసేదనని మాట ఇచ్చిన యెడల నేను మీ నిబంధనను నెరవేర్చుటకు సిద్ధమని చెప్పి యువరాజు చెప్పాడు. అప్పుడు అంచుల వరకు నీళ్లున్నటువంటి ఒక గ్లాసు నీ చేతికి ఇవ్వబడుతుంది. దానిని పట్టుకొని నిర్ణీత సమయంలో ఒక మైలు దూరం నీళ్ల చుక్క కూడా కింద పడకుండా పట్టుకొని వెళ్ళాలి. నీ ఇరుపక్కల ఖడ్గం పట్టుకున్నటువంటి సైనికులు వస్తారు. ఒక్క చుక్క నీళ్ళైనా సరే నేల మీద పడినట్లయితే వారు ఖడ్గం చేత నీ తల నరికేస్తారు. అయితే విజయవంతంగా ఈ పని చేసి ముగించిన యెడల విడుదల పొందుతావని చెప్పి మహారాజు తన షరతులను వివరించాడు. నియమించబడినటువంటి సమయంలో లక్షలాది ప్రజలు మరి ఆ మార్గానికి ఇరు ప్రక్కల నిలబడ్డారు. వేళలో మరి నీళ్లతో నిండినటువంటి గ్లాసు మహారాజు ఎదుట యువరాజుకి ఇవ్వబడ్డది. జీవ మరణంతో కూడినటువంటి తన సాహస ప్రయాణాన్ని యువరాజు ప్రారంభించాడు. కొందరు యువరాజును ప్రోత్సహించారు, మరికొంతమంది పరిహసించారు. యువరాజు ఇరు ప్రక్కల ఖడ్గం చేత పట్టుకున్న సైనికులు అతనితో నడుస్తూ ఉన్నారు. గ్లాసును గట్టిగా పట్టుకున్నటువంటి యువరాజు తాను ఎంత వేగంగా నడిచినా కానీ నీళ్లు కింద పడకుండా జాగ్రత్తగా చూసుకున్నాడు. తనకు అనుకూలంగాను వ్యతిరేకంగాను కేకలు వేస్తున్న ప్రజలను ఏ మాత్రం పట్టించుకోలేదు. రాజు సూచనను నెరవేర్చుటే ప్రధాన భాగంగా, ప్రధాన ధ్యేయంగా భావించాడు. వింటున్నారా? కాబట్టి ఎవరేమన్నా సరే చూడలేదు, వారిని లక్ష్య పెట్టలేదు. మనసంతా నీళ్ళ గ్లాసు మీదే ఉంది. ఆ మహారాజు మరి చూస్తూ ఉన్నాడు. అందరూ చూస్తున్నటువంటి సమయంలో విజయం సాధించాడు. ఎలాగైతే వెళ్ళిపోయాడు. మహారాజు అభినందించాడు, యువకుడా, నిన్ను పరిహసించినటువంటి వారికి నీవు శిక్ష వేయొచ్చు, నిన్ను ప్రోత్సహించిన వారికి ధన్యవాదాలు తెలపవచ్చు, వారిని నీవు గుర్తు పెట్టుకుని ఉన్నావా అని అడిగాడు. ఇప్పుడు నువ్వు మహారాజు అయ్యావు కాబట్టి నిన్నెవరైతే నిందించారో, నిన్నెవరైతే బాధ పెట్టారో, నిన్నెవరైతే అపహాస్యం చేస్తారో వీళ్ళందరినీ గుర్తుపెట్టుకున్నావా? ఇప్పుడు నువ్వు రాజు కాబట్టి వాళ్ళకి శిక్ష వేయచ్చు, గుర్తుపెట్టుకున్నావా అని అడిగాడంట. అయితే నన్ను ప్రోత్సహించిన వారిని నేను చూడలేదు, దూషించిన వారిని లక్ష్య పెట్టలేదు, నా మనసంతా నీళ్ళ గ్లాసు మీదే కదా ఉంది అని యువరాజు గారు చెప్పాడంట. హల్లెలూయా. అతనిని విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపించినటువంటి మహారాజు ఒక సలహాను కూడా ఇచ్చాడంట. యువకుడా, గ్లాసులో ఉన్నటువంటి నీరు నీ శరీరంలో ఉన్నటువంటి ఆత్మకు సాదృశ్యంగా ఉన్నది. జీవితకాలంలో నీ ఆత్మ ఎడల జాగ్రత్త కలిగి చివరికి దానిని సృష్టికర్తకు అప్పగించాలి. నిన్ను మెచ్చుకునేటువంటి వారిని బట్టి పొంగిపోవద్దు, విమర్శించే వారిని బట్టి కృంగిపోవద్దు. ఆత్మ విషయమైన శ్రద్ధ వహించు. అయితే ఒకటి చేయుచున్నాం, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానాన్ని పొందవలనని గురి యొద్దగా పరిగెట్టు అని అపోస్తలుడైన పౌలు గారు రాస్తున్నాడు ఫిలిప్పీ మూడు పదమూడు పద్నాలుగులో. కొండ ప్రాంతంలో ఉన్నటువంటి గృహలో కొండ ప్రాంతంలో ఉన్నటువంటి గుహలో ఒక సాధువు జీవిస్తూ ఉండేటువంటి వాడు. హఠాత్తుగా ఒక దినం ఆయన పెద్ద కేకతో ఏడవసాగాడు. పక్క గుహలో ఉన్నటువంటి సాధువులందరూ పరిగెత్తుకుని వచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు, నీకేం జరిగింది, నీ బాధ ఏంటో చెప్పు అని నానా విధాలుగా ఓదార్చడానికి ప్రయత్నించారు. అయితే అతడు ఇంకా పెద్దగా ఏడవటం ప్రారంభించాడు. ఎవరికి సమాధానం చెప్పడానికి అంగీకరించలేదు. సాధుగారు ఎందుకు ఏడుస్తున్నాడు? ఆయనకు భార్య బిడ్డలు లేరు, బంధుమిత్రులు లేరు. ఆయన మరింతగా విలపించడానికి కారణం ఏంటి? సాధువులు బృందము అతని దుఃఖాన్ని సహించలేకపోయారు. నీవు ప్రేమించి వాటిలో దేనైనా సరే పోగొట్టుకుని ఉన్నావని బలవంతంగా అడిగారు. అప్పుడు అతడు, అవును, నా ప్రియమైనటువంటి నా ఆత్మ చనిపోయిను. ఇంతకు మునుపు వలె అది దేవుని సన్నిధిలో సంతోషించట్లేదు, పాడి స్తుతించట్లేదు, పరలోక దర్శనాలను చూడటం లేదు. కాబట్టి ఆత్మ మరణించి ఉండవచ్చుననేటువంటి బాధతో విలపిస్తున్నాను అన్నాడంట ఆయన. శరీర సంబంధమైనటువంటి వ్యాధి, శ్రమలు, మరణాన్ని చూసి పిల్లలు గమనించాలి. మనం చూడాలి, శరీర సంబంధమైనటువంటి వ్యాధి, శ్రమలు, మరణాన్ని చూసి మనం కలవరపడటం లేదు. కానీ ఆత్మలో, మన ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మలో దైవికమైనటువంటి ప్రసన్నతను ఒక్క క్షణము కోల్పోయినా కానీ దాన్ని మనం సహించలేకపోతున్నాం. Thank you Jesus, hallelujah. వింటున్నారా? శరీర సంబంధమైన వ్యాధి, శ్రమలు, మరణం చూసి మనం కలవరపడట్లేదు. కానీ మన ఆత్మలో దైవికమైనటువంటి ప్రసన్నతను ఒక్క క్షణము కోల్పోయినా కానీ దాన్ని మనం సహించలేకపోతున్నాం అని చెప్పి వెక్కి వెక్కి ఏడ్చాడు అంటున్నాడు. వెక్కి వెక్కి ఏడ్చాడంట. శరీర మరణము కంటే వేదన చెందవలసినటువంటిది ఆత్మ మరణం విషయంలోనే. పాపము చేయు ఆత్మ మరణమును పొందనని చెప్పి బైబిల్ ఖచ్చితంగా బోధిస్తుంది. నీ ఆత్మ పరిస్థితి ఏంటి ఆలోచించుడు. జీవించుచున్నావన్న పేరు మాత్రం కలిగి మృతుడివై ఉన్నావా? ఘోషించాలి. యెషయా పదమూడు ఆరులో గోనె బట్ట కట్టుకుని, ఇర్మియా నాలుగు ఎనిమిదిలో నరపుత్రుడా అంగలార్చుము, నీ తోడను నీ తోడను చరుచుకొనుము.
యెహెజ్కేలు ఒకటి పదమూడు, ధూళిలో పడి పొర్లుము. మీకా ఒకటి పదకొండు. కృపాద్వారం తెరవబడినటువంటి మన దేశంలో విశ్వాసులు వెచ్చగానైనను చల్లగానైనా ఉండకుండా నులివెచ్చని స్థితిలో ఉండటం దురదృష్టకరము. అనేకుల ఆత్మలు మృతి చెంది ఉన్నవి. అనేక హృదయాలు రాతి బండవలే ఉండగా మనం కన్నీటితో విలపించక ఏం చేయగలుగుతాం? నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు దేవా నీవు మరలా మమ్మను బ్రతికింపగలవా? మా మధ్య ఉద్యమం దయచేయుమా? సుఖభోగములతో జీవించు క్రైస్తవుడా, నీ ఆత్మ విషయమై శ్రద్ధ వహించు. నీ ఆత్మ విషయమై శ్రద్ధ వహించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్.